హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ చూడబోతున్నామండి. నాగార్జున సాగర్ నుండి మాచర్ల వెళ్లే దారిలో సుమారు 11 కిలోమీటర్ల దూరంలో ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయండి. 70 అడుగుల ఎత్తున్న ఈ జలపాతం కృష్ణానది ఉపనది అయిన చంద్రవంక నదిపై ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏపీ బోటింగ్ యూనిట్ అన్నమాట. నాగార్జున సాగర్ లో బోటింగ్ ఉంటుంది. ఏ టైంకి ఎంత ఛార్జ్ చేస్తారు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ బోర్డు అయితే పెట్టారండి ఏపీ టూరిజంది. ఇదే ఎంట్రన్స్ వాటర్ ఫాల్స్ కి. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుందండి. పెద్దవాళ్ళకి వచ్చేసి 30 రూపీస్, కిడ్స్ కి అంటే 5 to 10 years వాళ్ళకి 20 రూపీస్, బిలో 5 ఇయర్స్ వాళ్ళకి ఫ్రీ అనమాట. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర చాలా సినిమాల షూటింగ్ అయితే జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో రూమ్స్ ఉంటాయి. అకామిడేషన్ స్టే చేయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇదేనండి వాటర్ ఫాల్స్ అయితే చాలా పెద్ద వాటర్ ఫాల్స్. బట్ దగ్గరికి అయితే ఎలో లేదండి, దూరం నుండి చూసి ఎంజాయ్ చేయడం అంతే అనమాట. వాటర్ ఫాల్స్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉండకుండా మీరు చూసినట్టయితే 4 చోట్ల కనిపిస్తూ ఉంటుంది, చిన్న చిన్నవి. చాలా పెద్ద వాటర్ ఫాల్స్, సౌండ్ అది కూడా చాలా బాగుంది. కాకపోతే దగ్గరికి మాత్రం పంపించట్లేదు. వాటర్ ఫాల్స్ దగ్గరే ఇంకా గుడి కూడా ఉందండి, దత్తాత్రేయ స్వామి వారి గుడి. ఇంకా గుడికైతే మేము వెళ్ళలేదు. ఇక్కడ వాటర్ ఫాల్స్ చూసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాం కొంతసేపు టైం స్పెండ్ చేసి. ఇక్కడ కింద ఉన్న నీళ్ళల్లో క్రొకడైల్స్ మొసళ్ళు ఉంటాయని చెప్పారు, అందుకే ఎలో చేయట్లేదు జనాల్ని అని కూడా అన్నారండి. ఇంతేనండి ఇవాల్టి ఈ video. If you like this video, please don't forget to like, share, comment and subscribe. Thank you for watching.